మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. భయముక్తు భ్రష్టాచారముక్తు నినాదంతో జనతా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళుతోందని జాతీయ అధ్యక్షుడు మహతాబ్ రాయ్ స్పష్టం చేశారు. సమాజంలో ప్రజల్లో మార్పు రావాల్సిందేనని స్పష్టం చేశారు. హైదరాబాద్ న్యూ బోయిన్పల్లిలో పార్టీ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. కింది స్థాయి కార్యకర్తలు ఉన్నత స్థాయికి చేర్చేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. హ్యూమన్ రైట్స్ ద్వారా తక్కువ సామాజిక కార్యక్రమాలు చేపట్టవచ్చన్న ఆయన జనాలకు స్వచ్ఛందంగా సేవలు అందించేందుకే ముందుకు వచ్చేవారికి సేవ చేసే అవకాశం ఇస్తామని అన్నారు. కేంద్రంలో రాష్ట్రంలో 2-3 పార్టీలే అధికారాన్ని కొనసాగిస్తున్నాయని తెలిపిన ఆయన తమ పార్టీ నిస్వార్థంగా సేవలు చేస్తోందని వెల్లడించారు. తమ పార్టీకి ప్రజలు అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఒకవైపు పార్టీ కార్యాలయం ప్రారంభంతో పాటు కొద్ది మంది నేతలు పార్టీలో చేరినట్లు తెలిపారు. తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ సర్వేందర్, తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా అశోక్ కుమార్ ముదిరాజ్, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా గడ్డం ఏబుల్, స్టేట్ సెక్రటరీగా శ్రీనివాస్ ను నియమించినట్లు తెలిపారు.
ఈరోజు బోయిన్పల్లిలో రాష్ట్ర కార్యాలయం జనతా కాంగ్రెస్ పార్టీది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. కంటోన్మెంట్ అధోగతి పాలు చేసి ఇక్కడ కంటోన్మెంట్లో 4 లక్షల జనాభాకు వారు అభివృద్ధి లేకుండా, కంటోన్మెంట్ అభివృద్ధి లేకుండా, కంటోన్మెంట్ నియోజకవర్గం గ్రేటర్ హైదరాబాద్ కంటే కూడా వెనకబడి ఇక్కడ ప్రజలు అల్లకల్లోలంగా బాధపడుతున్నా కానీ నాయకులు మరి పరిపాలించడానికి నాయకత్వం లేదు. మరి ముగ్గురు సభ్యులతో కూడుకున్న బోర్డు ఏ విధంగా ఈ కంటోన్మెంట్ సమస్యలను తీరుస్తుంది? అనేక సమస్యలతో కంటోన్మెంట్ సతమతమవుతున్న ఈ కంటోన్మెంట్ ప్రాంతాన్ని మేము తీర్చిదిద్దడానికి ఈ జనతా కాంగ్రెస్ పార్టీ నుంచి ముందుకు వస్తున్నామని నేను సెలవు చేసుకుంటున్నాను. Thank you.
विकास मंच चला रहे थे आप, उसके प्रेसिडेंट थे तो आप चला रहे थे।
जी।
अभी आप इससे पहले इलेक्शन में, एमएलए इलेक्शन में एमएलए श्री गणेश के साथ थे आप जब आप प्रेसिडेंट थे तो अभी आपके संकी रविंद्र जो आपके साथ थे वो एमएलए श्री गणेश के साथ हैं, आप जनता पार्टी कांग्रेस करें, तो अभी पब्लिक कंफ्यूजन में इसके ऊपर क्या क्लैरिफिकेशन?
जी। जी। मैं इस बारे में क्या कहना चाहता हूँ बोले तो कंटोनमेंट विकास मंच जो है वो एक ऑर्गेनाइजेशन है। उस ऑर्गेनाइजेशन के ज़रिए हम लोग इस कंटोनमेंट के सिविल एरिया को म्यूनसिपल में ग्रेटर हैदराबाद में मर्ज करने के लिए बड़े पैमाने में हम काम करें, एजिटेशंस करें और आखिरी तक लेकर गए। केवल ऑर्डर आने का पेंडिंग है दिल्ली में और आज भी मैं कंटोनमेंट विकास मंच का अध्यक्ष हूँ और वो मर्ज होने तक उसके लिए भी हम कोशिश करेंगे। और रही बात कांग्रेस की, और हम केवल बीजेपी को हराने के वास्ते कांग्रेस में सपोर्ट करें और यहाँ बीआरएस, कांग्रेस और बीजेपी तीनों मिलके हिंदुस्तान को खोखला बना दिया। उस खोखले से बचाने के लिए हम आज जनता कांग्रेस के जरिए पूरा देश का आवाम के साथ हम रह के आवाम के लिए लड़के हिंदुस्तान को बचाने के लिए, ये कॉन्स्टिट्यूशन को और डेमोक्रेसी को सेव करने के लिए हम आगे रहेंगे बोल के मैं आपके साथ हमारी जनता को मैं संदेश भी जा रहा हूँ।
ये आने वाले इलेक्शन में आप इलेक्शन में खड़ने का कुछ इरादा है आप?
हमारा इरादा है या नहीं ये तो खुदा जाने। हम तो युवकों को लेके आके उनको प्लेटफॉर्म हैंड ओवर करके उनके जरिए हम देश चलाएंगे।
నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మన తెలంగాణలో ముఖ్యంగా మూడు పార్టీలే నడుస్తూ ఉన్నాయి కాబట్టి పబ్లిక్ ఆరు లోకల్ లీడర్స్, సోషల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో సోషల్గా పబ్లిక్ సేవలు చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళు సేవలే చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళ లీడర్లు కాలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకు బీఆర్ఎస్ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ వాళ్ళకు బీఫామ్ దొరకడం చాలా కష్టదాయకం అయిపోయింది. కాబట్టి మేము ఇప్పుడు ఇవన్నీ చూస్తూ నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేను చూస్తూ ఇది ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలనేసి అంటే ఇంకొక పార్టీని తీసుకురావాలని చెప్పి మేము ఆలోచించే సమయంలో మన డాక్టర్ మెహతాబ్ రావు గారు నాకు పరిచయం అయ్యారు. తన Janata Congress president, India president. So తనను పరిచయం అయినాక ఆయన నాకు తెలంగాణ రాష్ట్రాన్ని ఒప్పచెప్పాడు. సో నాకు జనరల్ సెక్రటరీ పోస్ట్ కూడా ఇచ్చారు. సో ఎందుకంటే ఇప్పుడు ముందు ముందు జరిగే ఎలక్షన్ల ముఖ్యంగా మన కంటోన్మెంట్ ఎలక్షన్ కానీ, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ కంపల్సరిగా మనము ఈ జనతా కాంగ్రెస్ అయినంత మటు అత్యధికంగా నిలబెట్టి యువకులను, మహిళలను ముఖ్యంగా మేము ఎంకరేజ్ చేస్తాము. వారు సోషల్ వర్క్ చేసే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తాము. వాళ్ళ బీఫామ్ ఇవ్వడానికి మేము ముందు ఉంటాము. ఎవరైనా కానీ నిలబడాలనే సత్తా ఉన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మేము తప్పకుండా వాళ్ళ మేము సహాయం చేస్తాము. వాళ్ళ లీడర్షిప్ అనేది పబ్లిక్లో వచ్చేటట్టుగా మేము చేస్తామనేసి నేను హామీ ఇస్తున్నా.
కంటోన్మెంట్ నియోజకవర్గం బ్రూక్ బాండ్ కాలనీలో భూగర్భ డ్రైనేజీ సమస్యలను పరిష్కారం చేయాలని కాలనీ వాసులు బోర్డు అధికారులకు విజ్ఞప్తి చేశారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద మల్లికార్జున్లు కలిసి తమ కాలనీలపై చర్చించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రూక్ బాండ్ కాలనీ నివాసితుల సంఘం అధ్యక్షుడు సిపిఎస్ ప్రకాష్, ఉపాధ్యక్షుడు పి ప్రభాకర్ రావు, కార్యదర్శి కె శశిధర్, కోశాధికారి ఎం రమేష్, ఎంసి సభ్యులు మహేష్ కుమార్, యమునాచారి, బిఎస్ సంతోష్, చింతన్ సోలంకి, I Kishan, Chandu తదితరులు పాల్గొన్నారు.
గ్రౌండ్ సంప్స్ పగిలిపోయి ఉన్నాయి. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ కంటామినేట్ అయిపోయింది. సంప్స్ అన్ని పగిలిపోయాయి. పగిలిపోయి ఏమవుతున్నాయంటే మొత్తం బర్స్ట్ అయ్యి సంప్స్ లో వాటర్, మోరి వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు అన్ని మళ్ళీ మళ్ళీ రిపేర్ చేయించుకుంటున్నాము. పైపులు నేను ఆర్థోపెడిక్ సర్జన్, గాంధీ హాస్పిటల్ ప్రొఫెసర్ని. సో మేము అన్ని ఆ టైంలో చూసుకున్నాం.
25వ అయ్యప్ప మహాపడి పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినట్లు గురుస్వామి నాగేష్ యాదవ్ తెలిపారు. బొల్లారంలో నిర్వహించిన ఈ వేడుకల్లో 18 మెట్ల పడిపూజలో గణపతి పూజ, అస్తోత్రాలు, పంచామృతాల నివేదన నిర్వహించినట్లు వివరించారు. ఈ వేడుకలకు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, లోక్నాథ్లు ముఖ్య అతిథిగా హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. మండలం రోజులు కఠిన దీక్ష చేసి ఇరుముడి ధరించి అయ్యప్ప స్వాములు శబరిగిరిలో కొలువైన అయ్యప్ప స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని జంపన ప్రతాప్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు కన్నే కత్తిగద, గంటస్వాములు తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.